పొదుపు సంఘాలకు నాంది పలికింది నెల్లూరు జిల్లా అని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. తొలిసారిగా ఎమ్మెల్యే మండల మహిళా సమాఖ్య భవనానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మహిళల ఆధ్వర్యంలో ఎంపీపీ కొండమ్మ చేత కేక్ కట్ చేయించి అందరికీ తినిపించడం జరిగింది. ఈ సందర్భంగా సమాఖ్య తరపున బాగా పనిచేస్తున్న వారికి వివిధ రకాల సర్టిఫికేట్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పొదుపు ఉద్యమంతో పాటు సారా ఉద్యమం కూడా నెల్లూరు జిల్లాలోనే మొదటిసారిగా కొనసాగిందని వివరించారు. మహిళలు బాగుంటేనే కుటుంబాలు బాగుంటాయని, వారి జీవితాల్లో ఆనందం ఉన్నప్పుడే కుటుంబం అంతా ఆనందంగా ఉంటుందని, కుటుంబం ఆనందంగా ఉంటే ఆ గ్రామం అంతా ఆనందంగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కొండమ్మ, జెడ్పీటీసీ సభ్యులు జంపాని రాఘవలు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య, నాయుడు రాంప్రసాద్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆడవారి జీవితాల్లో ఆనందాలు ఉండాలి. ఆడవారు ఇంటికి దీపం ఇల్లాలు. ఆ ఇల్లాలు ఆనందంగా ఉంటే ఆ ఇల్లు ఆనందంగా ఉంటుంది. ఆ ఇల్లు ఆనందంగా ఉంటే ఆ ఊరు ఆనందంగా ఉంటుంది. కుటుంబ యజమాని కుటుంబాన్ని పోషించడం కోసం కష్టపడటమే తెలుసు కుటుంబ యజమానికి. కానీ ఇల్లాలైన తల్లికి బిడ్డల లాలన మొదలుకొని, భర్త పోషణ మొదలుకొని, కుటుంబాన్ని నడిపే మొదలుకొని, సమాజంలో జరిగేటువంటి అన్ని విషయాలను అవగాహన చేసుకుంటూ కుటుంబాన్ని, బిడ్డలను, భర్తని, అత్తమామల్ని, తల్లిదండ్రుల్ని అందరినీ సమానంగా చూసే ఏకైక మొదట భర్త, బిడ్డలు, కుటుంబం, అత్తమామలు, తల్లిదండ్రుల మీద ముందు మొదట చూస్తారు. కాబట్టి పొదుపు రావాలన్నా, కుటుంబం బాగుపడాలన్నా ఆడవారి చేతిలో ఉంటుంది. అందుకోసమే మొట్టమొదట 1994 సంవత్సరంలో నేటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పటి మన జిల్లా కలెక్టర్గా పనిచేసిన సాంబశివరావు గారు పైలట్ ప్రాజెక్టుగా ఈ పొదుపు సంఘాలకి నాంది పలికింది నెల్లూరు జిల్లా.
ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్న రోజుల్లో పొదుపును ప్రోత్సహించే సిస్టానికి నాంది పలికింది ఈ నెల్లూరు జిల్లా. సారా ఉద్యమానికి నాంది పలికింది నెల్లూరు జిల్లా. అంతటి నెల్లూరు జిల్లాలో మీరందరూ కూడా నిరంతరం చాలా బాధ్యతగా, ఒకప్పుడు బ్యాంకు లోన్ తీసుకుంటున్నాము అంటే ఎగ్గొట్టేదానికి లోన్ తీసుకుంటాను రోజుల నుంచి ఈరోజు గౌరవంగా కట్టి మా హక్కు ఇది, మా గ్రూప్కి 20 లక్షల రూపాయలు ఇచ్చే స్థాయికి ఈరోజు మీరు, ఒకప్పుడు 1,00,000 రూపాయలు 50,000తో స్టార్ట్ అయింది మీ గ్రూపులు, ఈ రోజున 20 లక్షలకి దాకా ఎదిగారంటే మీలో ఉన్న క్రమశిక్షణ, మీలో ఉన్నటువంటి నిర్ణయాలు, మీలో కలిసి ఉన్నటువంటి మనస్తత్వం. ఎందుకంటే 10 మంది ఒక గ్రూప్ సభ్యులు ఉన్నారంటే ఇద్దరు తోడుకోడళ్ళు ఉంటేనే కలిసి ఉండలేనటువంటి సమాజంలో, ఇద్దరు అక్క చెల్లెల మధ్య కలిసి ఉండలేని ఈర్ష్యా ద్వేషాలు ఉన్న ఈ రోజుల్లో 10 మంది కలిసి ఒక కమిటీగా దాదాపు 30 సంవత్సరాల నుంచి గ్రూపులు నడుపుతున్నారంటే మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈర్ష్యా ద్వేషాలకు దూరంగా మన ఊరితో పాటు మన ఇల్లు బాగుండాలి, మన అందరం కూడా చిన్న చిన్న సమస్యలకు ఆటుపోట్లకు పోకూడదు అని ఒక గ్రూపును పెట్టుకుని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నటువంటి ఈ వెలుగు సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, ఇది ఒక మంచి కార్యక్రమం. మీ డబ్బుతో లోను తీసుకుని ఏదో ఒక వ్యాపారం చేసుకుంటూ ఆ వచ్చిన డబ్బుల్లో లాభాన్ని మీరు తింటూ మళ్ళా వడ్డీగా బ్యాంకు కడుతూ ఈరోజు మీరు పరపతి ఇంకా పెంచుకుంటూ పోవాలి. ఇంకా ప్రభుత్వం కూడా రేపటి రోజు నుంచి 30 లక్షలు కూడా చేయాలన్న ఆలోచనతో కూడా ఉంది. ఇప్పటికీ అన్ని గ్రూపులకి ఉన్నాయి. మొత్తం మీద 100 మంది ఉంటే 100లో ఒకరో ఇద్దరు చిన్న తప్పులు చేశారు తప్ప వీలైనంత వరకు కూడా మీ పొదుపు సంఘాలన్నీ కూడా చాలా ముందుకు పోతున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ భవిష్యత్తులో కూడా మీరు ఇదే విధంగా ఎదగాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.